హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? కామెంట్ చేయండి మర్చిపోకుండా. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు మీరందరూ టైటిల్ చూశారు కదా, సో అసలు ఒక అమ్మాయికి ఏం కావాలి, సో ఒక గర్ల్కి ఏం కావాలి, ఒక ఉమెన్కి ఏం కావాలి, అసలు స్త్రీకి ఏం కావాలి, ఏం కావాలి, ఏం కావాలి ఇది చెప్తా. ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the బాయ్స్ని ఒక మాట అడిగితే ఏమంటారు అంటే, అమ్మాయిలను అర్థం చేసుకోవడం చాలా కష్టం, ఆడవారి మాటలకి అర్థాలే వేరు, వాళ్ళ మనసు లోతు తెలుసుకొని బిహేవ్ చేయాలి అంటే అసలు మా వల్ల కాదు, సో చాలా చాలా కష్టం. ఇలాంటి డైలాగ్స్ కొంతమంది అబ్బాయిల దగ్గర నుంచి మనం వినే ఉంటాము, బట్ ఎగ్జాక్ట్లీ అది నిజమే అనమాట. సో ఒక అమ్మాయిని అర్థం చేసుకొని నచ్చినట్టుగా, తనకి నచ్చినట్టుగా, మీకు నచ్చినట్టుగా ఉంటూ లైఫ్ని లీడ్ చేయడం అంటే అంత చిన్న విషయం అయితే కాదు. కానీ మీలో చాలామందికి, చాలా అంటే చాలామందికి తెలియని ఒక విషయం అమ్మాయి గురించి నేను ఈరోజు వీడియోలో చెప్తాను అనమాట. వీడియో చూడండి అండ్ చూసిన తర్వాత మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. అండ్ కొత్త వాళ్ళు అయితే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. యాక్చువల్లీ గాయస్, కొంతమంది అనుకునేది ఏంటి అంటే, సో నేను లుక్ వైజ్గా కావచ్చు అండ్ చాలా స్మార్ట్గా ఉంటాను, హ్యాండ్సమ్గా ఉంటాను, బట్ అయినా కూడా ఏంటి ఎందుకు ఎందుకు నచ్చట్లేదు సో అని కొంతమంది థాట్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. బట్ గాయస్, అమ్మాయిలు ఎక్కువ ఏంటి అంటే కేవలం మీరేదో హ్యాండ్సమ్గా ఉన్నారు, మీ లుక్ వైజ్గా బాగున్నారు అని చెప్పేసి అట్రాక్ట్ అయిపోతే అది జస్ట్ అట్రాక్షన్ అవుతుంది కానీ ప్రేమ అవ్వదు. అక్కడ అమ్మాయి ప్రతిదీ ఆలోచిస్తుంది. ఎలా అంటే లుక్ వైజ్ బాగున్నాడా లేదా అనేది పక్కన పెట్టేస్తే మెయిన్గా గర్ల్స్ ఆలోచించేది ఏంటంటే తనని బాధ్యతగా చూసుకుంటాడా లేదా, లేదా సిచ్యువేషన్ బట్టి టర్న్ అయ్యి వెళ్ళిపోతాడా, మనతో లైఫ్ లాంగ్ ఉంటాడా లేదా, మధ్యలోనే వదిలించుకుంటారా, సో మనల్ని ఒక రెస్పాన్సిబిలిటీతో ట్రీట్ చేస్తాడా లేదా, ఇవన్నీ కూడాను ఆలోచించుకొని తీసుకునే నిర్ణయం అనమాట. సో అండ్ లేదు నేను చాలా హాట్ ఉంటాను, చాలా హ్యాండ్సమ్ ఉంటాను, చాలా హైట్ ఉంటాను, సో అండ్ నాకు పడిపోతారు అంటే పడిపోతారు, ఖచ్చితంగా పడిపోతారు. బట్ అవి వాళ్ళు పడిపోయిన వాళ్ళు ఏంటంటే మళ్ళీ లేచి వెళ్ళిపోతారనమాట, మీతో పాటు ఏమి ఉండరు వాళ్ళు. సో అండ్ ఏంటంటే ఈ కొంతమంది గర్ల్స్, కొంతమంది అంటూ ఉంటారు నాకు ఈ అమ్మాయి అసలు అర్థం కావట్లేదు ఏంటి ఏంటి అని చెప్పేసి అనుకుంటుంటారు. ఇదే అనమాట, వాళ్ళు చాలా లోతుగా ఆలోచిస్తారు వాళ్ళు. అట్ the same time కోపాన్ని కూడా, సో నా కోపాన్ని తను తట్టుకోగలడా లేదా, లేదా నా కోపాన్ని తను అర్థం చేసుకోగలడా లేదా, ఆ కోపాన్ని తగ్గించుకోగలడా లేదా, లేదా నా కోపాన్ని తగ్గించుకొని ముందుకు ట్రావెల్ అవ్వగలడా లేదా, ఇలాంటివన్నీ ఆలోచిస్తారు అనమాట. అంటే ఈ పర్సన్తో మనం ఉంటే మనం జీవితాంతం సంతోషంగా జీవితాంతం సంతోషంగా అనేది ఉండకపోయినా కూడాను, బట్ ఏ ప్రాబ్లం వచ్చినా కూడా దాన్ని డీల్ చేసుకొని సాల్వ్ చేసుకొని ధైర్యంగా డేర్తో ముందుకు తీసుకెళ్తాడా లేదా అనేది కూడా ఒక అమ్మాయి ఆలోచిస్తుంది అనమాట. సో బట్ ఇది కొంతమందికి తెలియదు. ఇప్పుడు ఏదైనా ఆర్గ్యూ చేస్తున్నా మాట్లాడుతున్నా అనుకుంటారు, సో తను ఏదో గెలవటానికి, నన్ను ఏదో ఓడించడానికి, తన చెయ్యే అప్పర్ ఉండాలని చెప్పేసి మాట్లాడుతూ ఉంటుంది అని కొంతమంది రిలేషన్షిప్లో అనుకుంటూ ఉంటారు. వాళ్ళు మాట్లాడేది ఏదన్నా విషయంలో ఆర్గ్యూ చేసేది మిమ్మల్ని ఏదో ఓడించాలని కాదు, వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోవటానికి అనమాట. మిమ్మల్ని విసిగిస్తున్నారు, అలా మాట్లాడుతున్నారు అంటే మీ మీ మనసులో ఏముందో తెలుసుకోవటానికి అనమాట. సో ఏదన్నా కోపంతో మాట్లాడినా, కొంచెం ఆర్గ్యుమెంట్ పెరిగినా, సో నాకు తను వాల్యూ ఇస్తాడా లేదా, సో అసలు ఎలా మూవ్ అవుతాడు, ఎలా మాట్లాడతాడు సో అనేది తెలుసుకోవటానికి కూడా కొంతమంది మాట్లాడతారు, ఆర్గ్యూ చేస్తూ ఉంటారనమాట. ఎందుకంటే గైస్ కోపంలోనే మన అసలు మెంటాలిటీ బయటకు వస్తుంది. సో ప్రేమతో ఉన్నప్పుడు మన మెంటాలిటీ ఏంటనేది తెలీదు, బట్ కోపంలో ఖచ్చితంగా మన రియల్ క్యారెక్టర్ బయటకు వచ్చేస్తుంది అనమాట. కోపంలో మాట్లాడే మాటలే చాలా నిజమవుతాయి కూడా అనమాట. సో మనసులో దాచిపెట్టుకున్నవన్నీ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, కోపం వచ్చినప్పుడు వన్ బై వన్ తన్నుకుంటూ బయటకు వస్తాయన్నమాట, నిజాలు బయటకు వస్తాయన్నమాట. అవి నిజాలే, అబద్ధాలు కాదు కోపంలో వచ్చే మాటలు. సో కాబట్టి వాళ్ళు అది కూడా అబ్జర్వేషన్ చేస్తుంటారు వాళ్ళు. సో అండ్ ఈ సిచ్యువేషన్లో తను ఎలా ఉంటాడు, ఎలా డీల్ చేస్తాడు, సో అర్థం చేసుకుంటాడా లేదా, సో అండ్ అనేది కూడా తనకి ఆ సిచ్యువేషన్లో కొంతమంది ఏంటంటే మాట్లాడే విధానం మారిపోతూ ఉంటుంది అనమాట. నెగిటివ్ వర్డ్స్ మాట్లాడటం కావచ్చు, బ్యాడ్ వర్డ్స్ తీసుకురావడం కూడా చేస్తుంటారు కొంతమంది కోపంలో అనమాట. సో ఎగ్జాక్ట్లీ అండ్ ఆ టైంలోనే విలువ ఇవ్వాల్సిన మనిషికి విలువ ఇవ్వకుండా కూడా మాట్లాడుతూ ఉంటారు. సో ఇవి కూడా అమ్మాయి గమనిస్తుంది అనమాట ఆ సిచ్యువేషన్లో. యాక్చువల్లీ అబ్బాయిలు అమ్మాయిలు చూపులకో లేకపోతే వాళ్ళ డ్రెస్సింగ్కో సంథింగ్ అట్రాక్ట్ అయిపోతారేమో కానీ చాలా తొందరగా, బట్ గర్ల్స్ కేవలం అబ్బాయిల బిహేవియర్కే అట్రాక్ట్ అవుతారనమాట. సో వాళ్ళ పద్ధతి, వాళ్ళ ప్రవర్తన బట్టే వాళ్ళ లైఫ్లో ఒక డెసిషన్ తీసుకుంటారు. మెచ్యూర్డ్ గర్ల్స్ అయితే ఇలానే చేస్తారనమాట. అంటే ఒక తప్పుడు వ్యక్తిని ఎంచుకుంటే ఆ ఎఫెక్ట్ అనేది లైఫ్ మొత్తం పైన పడిపోతుంది అనమాట. సో ఆలోచించుకొని తీసుకోవాల్సిన డెసిషన్ అనమాట ఇది. సో కాబట్టి వన్స్ ఒక నెగిటివ్ పర్సన్కి మనం దగ్గరైపోయాము అంటే ఇంకా అది చాలా కష్టం అందులో నుంచి బయటపడాలి అన్నా కూడాను. సో అందుకే అమ్మాయిలు కేవలం ఏదో అందానికో డబ్బో లేకపోతే ఇంకేదో చూసి అట్రాక్ట్ అయిపోతారు అనుకుంటే అది మీ పిచ్చితనం మాత్రమే. ఒకవేళ అలా అట్రాక్ట్ అయినా కూడా అలాంటి అమ్మాయిలు మీతో అసలు ఉండరు అనమాట. సో కొద్ది కాలం కొద్ది రోజులు టైంపాస్ చేసి వెళ్ళిపోతారు మీతో. కానీ మీ పద్ధతి, మీ ప్రవర్తన ఏదైతే ఉందో దాన్ని చూసి ఆలోచించుకొని కొంచెం టైం తీసుకొని అయినా మీకు ఓకే చెప్తారు చూసారా, అలాంటి అమ్మాయిలే మీతో పర్మనెంట్గా ఉంటారు అనమాట. సో వాళ్ళకి కావాల్సింది ఏంటి, మీరు మంచిగా తనని ఉన్న దాంట్లో అయినా సంతోషంగా చూసుకోగలరా లేదా, ప్రాబ్లం వచ్చినా సాల్వ్ చేయగలరా లేదా, సో తన్ని ఏదన్నా I think కోపంగా ఉన్నా కూడా ఆ కోపాన్ని అర్థం చేసుకోగలడా లేదా, సో ఇవి ఇవి ఆలోచిస్తారనమాట. సో అండ్ కొంచెం గుర్తుపెట్టుకోండి, కొంచెం తెలివైన అమ్మాయి, కొంచెం మెచ్యూర్డ్గా ఆలోచించే అమ్మాయిలు ఎక్కువగా వాళ్ళ థాట్స్ ఇలానే ఉంటాయి. సో గొప్ప గొప్ప మాటలు ఏం అవసరం లేదు అమ్మాయిలకి, బట్ కష్టంలో తోడుంటాడా లేదా మనకి అనేది మాత్రం ఖచ్చితంగా అమ్మాయి ఆలోచిస్తుంది అనమాట. మీకు అనిపించవచ్చు కొన్ని కొన్ని సిచ్యువేషన్లో I think చాలా వరకు అనిపిస్తుంది, ఏంటి నేను ప్ర ప్రతిదానికి ఇలా ఆర్గ్యూ చేయడం, ప్రతిదీ నన్ను ప్రశ్నించడం, నాకేంటి ఈ హెడేక్, నాకేంటి ఈ పరీక్ష అని అనుకోవచ్చు. కానే కాదండి, అది అమ్మాయిల జాగ్రత్త అనమాట. సో అది తను నీతో ఒక సేఫ్గా ఉంటుందా లేదా, నేను హ్యాపీగా ఉండగలనా లేదా అనే ఫీలింగ్ అనమాట అది. ఇప్పుడు నువ్వు ఎంత సంపాదిస్తున్నావు అనేది కాదు కావాల్సింది, నువ్వు సంపాదించలేని టైంలో కూడా నువ్వు ఎలా హ్యాండిల్ చేస్తావు అనేది అమ్మాయికి కావాలన్నమాట. మీరు ప్రజెంటే చూస్తారు, ప్రజెంట్ చూసే నిర్ణయాలు తీసేసుకుంటారేమో, బట్ ఒక అమ్మాయి జెన్యున్గా హానెస్ట్గా ఉండే అమ్మాయి ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకొని నిర్ణయం తీసుకుంటుంది అనమాట. ప్రతిదీ కూడాను రాంగ్ జడ్జిమెంట్లోకి వెళ్ళమాకండి. సో వాళ్ళ మనసు తెలుసుకోండి, వాళ్ళు ఎందుకు టైం తీసుకుంటున్నారు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు, వాళ్ళకి అసలు ఏం కావాలి అనేది ఒక్కసారి ఒక అబ్బాయి ఆలోచించగలిగితే డెఫినెట్లీ చాలా బాగుంటుంది అనమాట ఆ రిలేషన్షిప్ కూడా. సో అది అంటే ఆవేశపడి మాట్లాడటం కావచ్చు, తెలిసి తెలియకుండా మాట్లాడటం కావచ్చు, అది కరెక్ట్ వే అయితే కాదు అనమాట. సో గర్ల్స్కి చాలా థింగ్స్ ఉంటాయి లోపల మనసులో, అవి వాళ్ళు అవన్నీ ఆలోచించుకొని నిర్ణయం తీసుకోవాలి అనుకుంటారు కాబట్టి సో వాటికి కొంచెం టైం ఇచ్చి సో దాన్ని బట్టి మీరు ఒక డెసిషన్ తీసుకుంటే బాగుంటుంది అనమాట. సో I think నేను వీడియో ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ వీడియో ఎలా ఉంది చెప్పండి, కామెంట్ చేయండి. కొత్తగా వచ్చేసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. Thank you so much. Bye bye.